అందరికీ నమస్తే. నేను మీ కీర్తన, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. గత కొద్ది రోజులుగా మనందరి మనసులో కలిచివేస్తున్న ఇన్సిడెంట్ ఏంటంటే స్వామివారి ప్రసాదం కలుషితం కావడం. దీనికి అప్పట్లో ఎవరైతే పదవుల్లో ఉన్నారో వాళ్ళు ఇచ్చిన టెండర్ల పుణ్యమాన ఈ కల్తీ అయిన నెయ్యి స్వామివారి ప్రసాదాల్లో కలవడం, దానికి కారకులైన వారు ఇప్పటికి కూడా ఆ తప్పును తెలుసుకోకుండా ఇంకా నిస్సిగ్గుగా వాళ్ళని వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోస్తూ మాట్లాడుతుంది. Whatever it may be, తప్పు జరిగింది, అది వాళ్ళు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఎవరైతే తప్పుకు పాల్పడాలో శిక్షలు పడతాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో ఒక లేఖ కూడా రాశారు ప్రధానమంత్రి గారికి, నేనే తప్పు చేయలేదు, నేను చాలా గొప్ప వ్యక్తిని, నాకు సనాతన ధర్మాన్ని కానీ స్వామివారిని నేను గౌరవిస్తానని. మీరు గౌరవించే వ్యక్తి అయితే నాకు తెలిసి మీరు తిరుమలకు రాబోతున్నారు. సో మీరు హైందవ ధర్మాన్ని గౌరవించేవారన్నా స్వామివారి పైన మీకు భక్తి శ్రద్ధలు ఉంటే డిక్లరేషన్ ఫామ్ మీద మీరు సైన్ చేసే పైకి వెళ్ళండి. ఎందుకంటే కిందనే మీరు సైన్ చేయకపోతే కిందనే మిమ్మల్ని స్థానికులు కానీ స్వామివారి భక్తులు కానీ ఖచ్చితంగా అడ్డుకుంటారు. ఇప్పుడు మీరు దీని ఒక పొలిటికల్ డ్రామా క్రియేట్ చేయడం కోసం, మీరు స్వామివారి మీద అమితమైన ప్రేమ ఉన్నట్టు చూపించుకోవడం కోసం కొండ మీదకి వస్తున్నారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఎప్పుడో ద్రోహానికి పాల్పడ్డారు. స్వామివారి సన్నిధిలో నెయ్యి కలుషితమయ్యే ప్రసాదం కలుషితమైనప్పుడే మిమ్మల్ని సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ మీరు చేసిన ద్రోహాన్ని గుర్తు పెట్టుకునే ఉంటారు. ఇప్పటికైనా మీరు మా మతం పట్ల, స్వామివారి పట్ల గౌరవం ఉంటే ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ పెట్టే వెళ్ళండి, లేకుంటే మిమ్మల్ని అడ్డుకోవడం కన్ఫర్మ్. అండ్ మరొక విషయం ఏంటంటే ఏ తప్పు చేయని ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరం ప్రాయశ్చిత దీక్షలో పాల్గొంటున్నాం. ఎందుకంటే స్వామివారి కోపం ఎవరిపైనా పడకూడదు, అందరూ బాగుండాలి అన్న ఇంటెన్షన్తో. అలాంటిది మీ ప్రభుత్వంలో ఈ తప్పు జరిగింది కాబట్టి మీరు ప్రాయశ్చిత దీక్ష తీసుకోండి. ప్రాయశ్చిత్తం మీకు ఖచ్చితంగా జరగాల్సిందే అని కోరుకోండి. ఎంత పెద్ద తప్పు మీ ప్రభుత్వంలో జరిగింది. జై జనసేన, జై హింద్.